ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం గార్లదిన్నె గ్రామంలో సీమ సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి నాలుగు రోజుల క్రితం మా వీరయ్య అనే మాదిగ వ్యక్తిపై దాడి చేయడం, అత్యంత పాశవికంగా వాళ్ళ మీద దాడి చేయటం తెలిసిన విషయమే. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన సంగతి కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో నంద్యాల జిల్లా mrps నాయకులు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. అనంతరం కృష్ణమాదిగ గారితో కూడా ఫోన్లో మాట్లాడించి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పారు. అనంతరం దాడికి గురైన వీరయ్య అనే వ్యక్తి మరి కృష్ణమాదిగ గురించి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూద్దాం.
మందకృష్ణ మాదిగన్న నాయకత్వంలో నాకు న్యాయం జరుగుతుందని, నాతో పాటు మందకృష్ణ మాదిగ నాకు ఎప్పుడైతే గాయాలైనాయో అప్పటి నుంచి నన్ను ఫోన్ చేసి పలకరించి, నువ్వు తమ్ముడు నీకు జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ మన దగ్గర ఉన్న శివనారాయణ మాదిగ నన్ను పంపిస్తున్నాను, నువ్వు అధైర్యపడొద్దు, అక్కడున్న అగ్రవర్ణ కులాలు ఏ ఉన్నా కూడా వాళ్ళపై బలంగా తీసుకుంటానని నాకు హామీ ఇచ్చి, నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేనుండా నీ ఎనికిలాని ధైర్యం ఇచ్చిన వ్యక్తి మా కృష్ణమాదిగ. నాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటూ.
ఇరవై ఆరు ఇరవై ఏడు.